నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చేగుంట మండలం వడియారం గ్రామంలో బడిబాట కార్యక్రమంలో భాగంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. బహుజనుల సంక్షేమానికి కాంగ్రెస్ కట్టుబడి ఉంది. రాజకీయంగా ఎదిగేటప్పుడే బీసీలకు గుర్తింపు. హఫీజ్పేట్ డివిజన్లో నెలకొన్న సమస్యలపై ప్రజావాణిలో ఫిర్యాదు. ఓల్డ్ ఎంఐజీ బీసీ మహిళల ఆధ్వర్యంలో సమీక్ష సమావేశం. వై ఆర్ సి మిగులు భూముల్లో పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా, కోసిరెడ్డి గణేష్. నిజామాబాద్లో ఈ నెలాఖరున జాతీయ పసుపు బోర్డు ప్రారంభోత్సవం జరగనున్నట్లు ఎంపీ అరవింద్ తెలిపారు. కేంద్ర మంత్రి అమిత్ షా చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. పసుపు బోర్డు లోగోను ఆయన ఆవిష్కరిస్తారని పేర్కొన్నారు. త్వరలోనే పూర్తి వివరాలు వెల్లడిస్తామని చెప్పారు. ఇందిరాభవన్లో ఏఐసీసీ జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్తో భేటీ అయిన ఆయన స్థానిక ఎన్నికలు, అసంతృప్తులు, కార్పొరేషన్ చైర్మన్ నియామకం, కొత్త మంత్రుల శాఖల కేటాయింపుపై చర్చిస్తున్నారు. అనంతరం ఖార్గేతో భేటీ కానున్న రేవంత్ మరో ముగ్గురిని కేబినెట్లోకి తీసుకోవటం, చీఫ్ విప్, ఎస్సీ వర్గీకరణ, బీసీ కులగణనపై అంశాలపై మాట్లాడనున్నారు. రెండేండ్లలో దేశంలోని రహదారులు అమెరికాలోని రోడ్లలా మారుతాయని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ అన్నారు. సరైన రోడ్డుతో లాజిస్టిక్ ధరలు పదహారు శాతం నుంచి తొమ్మిది శాతానికి తగ్గాయని తెలిపారు. ఇక రాబోయే రోజుల్లో ఇది ఎగుమతులను పెంచేందుకు ఉపయోగపడుతుందన్నారు. దీంతో వ్యవసాయం, తయారీ, సేవా రంగాల అభివృద్ధి చెందుతాయని పేర్కొన్నారు. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద రహదారి వ్యవస్థ ఉన్న భారత్లో ఒక లక్ష నలభై ఆరు వేల కిలోమీటర్ల నేషనల్ హైవేలు ఉన్నాయని చెప్పారు. శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని హఫీజ్పేట్ డివిజన్ పరిధిలో గల రోడ్లు, వీధి దీపాలు, డ్రైనేజీ సమస్యలు, ముఖ్యంగా రోడ్లను ఆక్రమించడం వలన అంబులెన్స్ వాహనాలు తిరగలేని పరిస్థితి ఉంది. అనేక సమస్యలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని B J P Hafeezpet division contested corporator Boini Anusha Mahesh Yadav Chandanagar G H M C కార్యాలయం నిర్వహించిన ప్రజావాణిలో డిప్యూటీ కమిషనర్ మోహన్ రెడ్డికి వినతిపత్రం అందజేసి సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హాఫీస్పేట్ డివిజన్లో అన్ని రకాల సమస్యలున్నాయని అన్నారు. ఈ సమస్యలను అధికారులు, నాయకులు పట్టించుకోవటం లేదని, ఇకనైనా నాయకులు, అధికారులు మేల్కొని ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా పనిచేయాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఇక లేని పక్షంలో ప్రజా పోరాటం తప్పదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పవన్, నవీన్ తదితరులు పాల్గొన్నారు. బడియుడు పిల్లలు బడిలోనే ఉండాలి, పనికెందుకు తొందర, చదువుకో ముందర, ప్రైవేట్ పాఠశాలలు వద్దు, ప్రభుత్వ పాఠశాల ముద్దు అని నినాదాలు చేస్తూ ఇంటింటా కరపత్రాలను పంచుతూ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్చినట్లయితే పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుందని, ప్రభుత్వ పరంగా కలిగే ప్రయోజనాలు ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచిత నోట్ పుస్తకాలు, వర్క్ పుస్తకాలు, పౌష్టికాహారం, రాగి జావా, విశాలమైన ఆటస్థలం లాంటి మౌలిక సదుపాయాలతో పాటు చదవటంలో, రాయటంలో, అదేవిధంగా గణితంలో చతుర్విధ ప్రక్రియలు సులభంగా నేర్చుకునేలా బోధనాభ్యాసన సామాగ్రి ఉంటాయని పేర్కొన్నారు. అంతేకాక తరగతి ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు సిద్ధిరాములతో పాటు పాఠశాల ఉపాధ్యాయులు ప్రియదర్శిని, వసంత, సంతోషిమాత, సిఆర్పి రమేష్, తల్లిదండ్రులు ఈ యొక్క కార్యక్రమంలో విద్యార్థులు కూడా పాల్గొన్నారు.
పనికి ఎందుకు తొందర? బడియుడు పిల్లలు, బడియుడు పిల్లలు, బడియుడు పిల్లలు. ప్రైవేట్ పాఠశాలలు వద్దు, ప్రైవేట్ పాఠశాలలు వద్దు.
శంకర్ అండి, మా పిల్లలను ఇంతకుముందు ప్రైవేట్ స్కూల్ వేస్తే ఇప్పటిదాకా ఏమీ రాలేదు వాళ్ళకు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఇంతకుముందు మేము పాప చేసిన బాబు చేసిన ఇంగ్లీష్ కానీ మ్యాథ్స్ కానీ సోషల్ కానీ హిందీ కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. వాళ్ళు ప్రైవేట్ స్కూల్ కంటే గవర్నమెంట్ స్కూల్ పంపించిన తర్వాత నాకు ఇంప్రూవ్మెంట్ వచ్చింది. పిల్లల క్రమశిక్షణ మంచిగా ఉంది, ఫుడ్ విషయం బాగుంది, స్కూల్ ప్రిన్సిపాల్ బాగున్నారు, మేడమ్స్ టీచర్స్ కింద బాగా చదువు చెప్తారు ఇంట్రెస్ట్తో. ఇలా పంపించినందుకు మాకైతే సంతోషంగా ఉంది. అందరూ కూడా పంపించాలని కోరుకుంటున్నాను.
వడియారం గ్రామ ప్రజలందరికీ నమస్కారము. మాది ప్రాథమిక పాఠశాల వడియారము. నేను సిద్ధిరాములు, ఈ పాఠశాలలో హెడ్ మాస్టర్గా విధులు నిర్వహిస్తున్నాను. మరి ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నటువంటి బడి బాట కార్యక్రమంలో భాగంగా గత నెల ప్రతి శుక్రవారం తల్లిదండ్రులతోటి మీటింగ్ కండక్ట్ చేసి మరి పిల్లల నమోదు ఎలా పెంచాలో డిస్కస్ చేయడం జరిగింది. ఈ నెల అనగా ఆరు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రతిరోజు ఉదయం కరపత్రాలు తీసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి పాఠశాలలో అమలు చేస్తున్నటువంటి అనేక అంశాల గురించి వాళ్ళకు వివరించడం జరుగుతుంది. ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచిత వర్క్ బుక్కులు, ఉచిత నోట్ బుక్కులు, అంతేకాకుండా పౌష్టికాహారం ఎండిఎం ఇవన్నీ కూడా మరి ప్రభుత్వ పాఠశాలలో లాభాలు ఉన్నాయి కాబట్టి మీ పిల్లలను మా పాఠశాలలో చేర్పించాల్సింది కోరుతున్నాను.
పేదలకు ఇళ్ల స్థలాలు కోరుతూ సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా ఆర్గనైజింగ్ కార్యదర్శి కోసిరెడ్డి గణేష్ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కుషురాజుకి వినతి పత్రం అందజేశారు. ఏలేరు ప్రాజెక్టు మిగులు భూమి తొమ్మిది ఎకరాల పంతొమ్మిది సెంట్ల భూమిని పేదలకు ఇవ్వాలని కోరుతూ రెండు వేల పదిహేడు సంవత్సరంలో కోసిరెడ్డి గణేష్ ఆధ్వర్యంలో రెండు వందల అరవై మంది లబ్దిదారులు హైకోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై రెండు హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం అర్హులైన లబ్దిదారులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసినా అప్పటి వైసీపీ ప్రభుత్వం కొనుగోలు చేసిన ప్రభుత్వ భూముల్లో అరవై రెండు మంది లబ్దిదారులకు మాత్రమే ఇళ్ల స్థలాలు మంజూరు చేశారని కోసిరెడ్డి గణేష్ అన్నారు. ఇక మిగిలిన వారితో పాటు అర్హులైన ప్రజలకు హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం ఈ వై ఆర్ సి స్థలంలో ప్రస్తుత ప్రభుత్వం సూచనల మేరకు ఒక్కొక్కరికి రెండు సెంట్ల చొప్పున కేటాయించాలని స్థానిక తహసీల్దార్ వినతి పత్రం అందజేశారు. ఇక పేదలకు న్యాయం జరగని ఎడల సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరపున అర్హులైన వారికి మా సమక్షంలోనే ఆ స్థలంలో స్థలాలను కేటాయించి పేదలకు పంపిణీ చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం నాయకురాలు గండేటి నాగమణి, గుమ్మడి పాదాలమ్మ, కందుల వరలక్ష్మి, వడ్డాది గంగా భవానీ, గిరిజన సంఘం రాష్ట్ర నాయకులు రెడ్డి ఆనంద్ పాల్, ఇండ్ల స్థలాల పోరాట కమిటీ నాయకులు కందుల కృపాప్రసాద్, కందుల క్రాంతి, కోనాపు సాయి, కొంతం రాజు, సందక ప్రసాద్, కరోతు శ్రీను, అంకంరెడ్డి రాజా, వడ్డాది గంగా భవానీ, తిర్రి గంగా భవానీ, ఆలేటు రాజారావు తదితరులు పాల్గొన్నారు.
Kosireddy Ganeswararao, C P M L organising committee కార్యదర్శిని. ఏలేశ్వరంలో ఏడు సంవత్సరాల క్రితం ఇళ్ల స్థలాలు కావాలని వై ఆర్ సి భూమి ఏదైతే ఉందో సర్వే నెంబర్లతో సహా రిపోర్టు తొమ్మిది ఎకరాల పంతొమ్మిది సెంట్లు ఉందని డివిజనల్ సర్వే ద్వారా కలెక్టర్ గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, అలాగే ఇరిగేషన్ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము హైకోర్టుని ఆశ్రయిస్తే హైకోర్టు కూడా డైరెక్షన్ ఇమ్మని ఇచ్చింది. కానీ జగనన్న ప్రభుత్వంలో మా లిస్టులో అరవై రెండు మందికి ఇచ్చారు. యాభై ఏడు మంది గ్రామంలో లేరని, ముగ్గురు చనిపోయారని రెవెన్యూ వారు గతంలో రికార్డు తెలియపరిచారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా వాళ్ళకి వైఆర్సీది ఎందుకు ఇవ్వలేదు ఏంటి అంటే ఈ ఎలక్షన్లో ఇయ్యి అయ్యి ఎంఆర్ఓలు లేకపోవడం, ఈ గవర్నమెంట్ మార్పు ఇలా కాలయాపన చేశారు. ఈ మధ్యకాలంలో ఏ కాకినాడలో కలెక్టర్ గారికి ఏంటండి మా పరిస్థితి అని ఓ పదిహేను రోజులు ఇరవై రోజుల క్రితం ప్రభుత్వం భూములు ఏమైతే ఉన్నాయో అవి రెండేది సెంట్లు చొప్పున చంద్రబాబు నాయుడు గారు ఇవ్వటానికి సిద్ధపడుతున్నారు. మీరు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో హైకోర్టు ఆర్డర్లో వాళ్ళు అందరూ ఇవ్వండి అని ఎంఆర్ఓ గారికి చెప్పారట. ఎంఆర్ఓ గారు ఈరోజు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు కూడా పట్టుకురమ్మని చెప్పడం జరిగింది. అంచేత మేము ఏంటంటే గతంలో లాగా బుట్ట దాఖలు కాకుండా మాకు న్యాయం చేస్తారా, కంటెంప్ట్కి వెళ్ళిపోవాలా అని ఈవేళ ఎంఆర్ఓ గారికి ఈ వినతి పత్రం ద్వారా ఈ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఇస్తున్నాం. అలాగే ఇంకొక అరవై డెబ్బై మంది దాకా లబ్ధిదారులు హైకోర్టులో పేర్లు లేని వాళ్ళకి కూడా ఇస్తున్నాం. మరి ఖచ్చితంగా అప్పుడు మరి ఈ యొక్క మండల తహసీల్దార్ వారు, కలెక్టర్ వారు దీన్ని చొరవ తీసుకుని త్వరితగతిన రెండే సెంట్లు చొప్పున వైఎస్సీలో మాకు హైకోర్టు ఆర్డర్ని అమలు చేయాలని, అలాగే చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి, అలాగే ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివారి లోకేష్ గారికి కూడా మన రిజిస్టర్ పోస్టుల ద్వారా కూడా పంపించడం జరిగింది. మీరు ఇది ఖచ్చితంగా అమలు చేయాలని, దీని మీద అమలు చేయకపోతే మటు మాత్రం మేము కంటెంప్ట్ వేసి ఆ ల్యాండ్లోకి మేమే స్వచ్ఛందంగా రెండే సెంట్లు పనిచేయవలసినటువంటి పరిస్థితులు ఉంటాయని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున మేము తెలియపరుస్తా ఉన్నాం.
మరి పార్టీ జనాన్ని తీసుకొని రావడం కారణం ఏంటంటే, గత ఏడు సంవత్సరాలుగా మేము కలెక్టర్ ఆఫీస్ని, ఎంఆర్ఓ ఆఫీస్ని కూడా పరిశీలించడం జరుగుతుంది. కానీ వాళ్ళు ఏంటంటే కొంత కొద్ది రోజులు మరి ఎంఆర్ఓ మార్పులు అవుతున్నాయి కాబట్టి మరి అసలు ఎంఆర్ఓ వచ్చిన తర్వాత మీకు సర్వే చేయించి పంపకాలు చేస్తామని అనడం కూడా జరిగింది. మరి సర్వే వాళ్ళు చేయించకపోయినప్పుడు మరి మేమే సర్వే కూడా మా నాయకులు చేయించడం జరిగింది. తొమ్మిది ఎకరాలు పంతొమ్మిది సెంట్లు ఉన్నదనేసి మేము ఆ సర్వే నెంబర్లతో సుద్దాగా ప్రతి ఒక్క మనిషికి కూడా ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు కూడా ఇక్కడ అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. మరి అప్పుడు ఏడు సంవత్సరాల నుంచి ఈ ఈ రోజు వరకు కూడా వెళ్తాము, వస్తున్నాము, మేము చేస్తాము, మేము కలెక్టర్ గారికి తెలియపరుస్తున్నాము అని చెప్పడం అవుతుందే కానీ మరి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఒక్కరు కూడా వచ్చి అక్కడ ఏటి పరిస్థితి, పేదోళ్ళు ఎంతమంది ఉన్నారో, వాళ్ళకి ఇళ్ల స్థలాల కోసం వాళ్ళు ఏడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు, వాళ్ళకి న్యాయం చేయాలనేసి ప్రభుత్వ అధికారులు కూడా ఎవరు కూడా మరి ముందుకు రాకుండా మరి వాళ్ళు ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యంగా మరి ప్రజలను పట్టించుకోవాలని కారణాలు ఎన్నో ఉన్నాయి. మరి ఇప్పటికైనా సరే మరి చంద్రబాబు జగన్ ప్రభుత్వంలో మరి రెండు వందల అరవై పేర్లు మేము హైకోర్టుకి ఇవ్వడం జరిగింది. అరవై పేర్లకి వాళ్ళు ఇచ్చి మరి ఒక్కొక్క సెంటు చెప్పిన అరవై మందికి ఇచ్చారు. రైతుల దగ్గర కూడా కొనుగోలు చేసి, ఎందుకంటే వై ఆర్ సి మిగులు భూములు మేము పేదోళ్ళకి ఇమ్మంటే రైతులు పనికిరాని భూములు ఇళ్ల స్థలాలకి అమ్ముకునేటప్పుడు అవి డబ్బు చేసుకోవడానికి అవి కొని పేదోళ్ళకి ఒక్కొక్క సెంటు చెప్పిన ఇవ్వడం జరిగింది. మరి భర్తకే ప్లేస్ ఉంటే కొడుకు ఉండదు, కొడుకు ప్లేస్ ఉంటే భార్యకు ఉండదు అన్నట్టుగా పరిస్థితులు ఇప్పుడు ఆ వై జగన్ కాలనీలో పరిస్థితులు ఉన్నాయి. మేము రెండే సెంట్లు ఇవ్వాలనేసి మేము ఆ హైకోర్టును ఆశ్రయించాం. హైకోర్టు నుంచి కూడా మరి పేదోళ్ళకి పంచిపెట్టమని కూడా మాకు హైకోర్టు నుంచి ఆర్డర్లు వచ్చినా సరే అది నిర్లక్ష్యం చేసి ప్రభుత్వ అధికారులు కూడా పేదోళ్ళకి ఎటువంటి న్యాయం కూడా జరగలేదు. మరి ఇప్పటికైనా సరే చంద్రబాబు ప్రభుత్వంలో మరి కుటుంబానికి రెండే సెంట్లు ఇవ్వకపోతే మరి పార్టీగా మేము వెళ్ళి మేమే స్వాధీనం చేసుకొని పార్టీగానే పంపకాలు చేసి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తామనేసేసి మేము ఈ పార్టీ తరపునే మేము వాగ్దానం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం తెలుసుకొని ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి రెండే సెంట్లు చెప్పిన ఇవ్వాలనేసి మేము ఈ పార్టీగా సిపిఎం.
బీసీ కులాల, బీసీ సంఘాల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంఘాల నిర్మాణంలో భాగంగానే శేరిలింగంపల్లి డివిజన్ మహిళా సంక్షేమ సంఘం అధ్యక్షురాలుగా యు సంగమ్మకు త్వరలో నియామక పత్రం అందుకోనున్నారు. అన్ని డివిజన్ నుండి హైదరాబాద్ పట్టణం వరకు ప్రతి గ్రామం, బస్తీ, కాలనీలో గల్లీ గల్లీకి బీసీ సంఘాలు ఏర్పాటు చేసే క్రమంలో శేరిలింగంపల్లి నియోజకవర్గ బీసీ సంఘం అధ్యక్షులు అడ్వకేట్ బండారి రమేష్ యాదవ్, బేరి రామచంద్ర యాదవ్ బృందం ఆదేశాలతో శేరిలింగంపల్లి డివిజన్ ఓల్డ్ ఎంఐజీ మహిళా సంక్షేమ సంఘం కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసి శేరిలింగంపల్లి డివిజన్ మహిళా సంఘం అధ్యక్షురాలుగా సంగమ్మను నియమించాలని సమావేశంలో నిర్ణయించుకోవడం జరిగింది. ఇక పూర్తిస్థాయి కమిటీ అధ్యక్ష కార్యదర్శులు శేరిలింగంపల్లి తదుపరి సమావేశంలో మహిళలు సమావేశానికి ఆహ్వానించి పూర్తిస్థాయి కమిటీ ఏర్పాటు చేస్తామని నిర్వాహకులు పేర్కొన్నారు. ఇక మహిళలందరూ ముందుకొచ్చి మహిళా సంఘాలు ఏర్పాటు చేసుకోవటం శుభ సూచకమన్నారు. ఈ సందర్భంగా ముఖ్య నాయకులు మాట్లాడుతూ మహిళలందరూ ఏకం కావాలని, ఏకమైతేనే సమస్యలు దూరం అవుతాయి. ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ కల్పించాలని, మహిళలందరూ ఏకం కావాలని, ఏకమైతేనే సమస్యలు దూరం అవుతాయి. ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ కల్పించాలని ఐక్యవేదిక ఆధ్వర్యంలో బీసీల ఐక్యమత్యంతో రాజ్యాధికారం సాధించుకుందామని అన్నారు. అనంతరం త్వరలో అధ్యక్షురాలుగా నియామకం అందుకోబోతున్న సంగమ్మకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శేరిలింగంపల్లి బీసీ సంక్షేమ సంఘ ప్రధాన కార్యదర్శి పటేల్ కృష్ణ, బీసీ సంఘం ఉపాధ్యక్షులు నర్సింగరావు ముదిరాజ్, మహిళా సంఘం coordinator Lalitharani, Sangamma, Vijayalakshmi, C Muralidhar, Latha, B Vidyasagar, S Anitha, G Mangubai, Latha, V Pavani, N Ramadevi, P Vijaya, K Jyothisri, U Manjula, B Sridevi, U Srilatha, Fatima Begum, U Sandhya తదితరులు పాల్గొన్నారు. బహుజనుల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని Medak parliament Congress party contested candidate Neelam Madhu Mudiraj అన్నారు. సోమవారం పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మండలం శివనగర్ గ్రామంలో నీలం మధు తన సొంత నిధులు పదిహేను లక్షలు వెచ్చించి నిర్మించిన ముదిరాజ్ సంఘం నూతన భవనాన్ని ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా నీలం మధు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం బహుజనులకు, అందులో ముఖ్యంగా ముదిరాజులకు ప్రత్యేక గుర్తింపు ఇచ్చి గౌరవిస్తున్నారని తెలిపారు. గతంలో ప్రభుత్వాలు ముదిరాజులను కేవలం ఓటు బ్యాంకుగా చూస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముదిరాజులను పాలనలో భాగస్వాములను చేశారని తెలిపారు. అందుకు ముదిరాజ్ బిడ్డ వాకిటి శ్రీహరి ముదిరాజ్ను మంత్రివర్గంలోకి తీసుకోవటం ఉదాహరణ అని కొనియాడారు. కాంగ్రెస్ చేపట్టిన బీసీ కులగణను బీసీలందరూ వినియోగించుకోవాలని కోరారు. ఇక రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బహుజనులు రాజకీయంగా బలపడాలని సూచించారు. మనలో రాజకీయ చైతన్యం వస్తేనే, మన బిడ్డలు రాజకీయంగా బలపడితేనే మన జాతులకు గుర్తింపు వస్తుందని స్పష్టం చేశారు.
ముదిరాజుల దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించడానికి ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్లాలని ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్లానని త్వరలో ఆ సమస్యలు కూడా పరిష్కారం చేసుకుందామన్నారు. ఇక ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులు వీర్నాల సత్యనారాయణ, ఆత్మ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి, మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ కుంచాల ప్రభాకర్, మాజీ ఎంపీపీ రవీందర్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు వడ్డె కృష్ణ, మాజీ ఎంపీటీసీ మహేష్, నీరుడి కృష్ణ, నర్సింలు, అశోక్, అన్వర్, పటేల్, మహేష్, శ్రీనివాస్, జాకీ, మల్లేష్, నర్సింలు, కాంగ్రెస్ శ్రేణులు, సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో రాష్ట్ర ఎక్సైజ్ మరియు సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు కలిసి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని జాతీయ జెండాను గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు ఆవిష్కరించారు. అనంతరం తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలర్పించిన తెలంగాణ అమరవీరుల కుటుంబ సభ్యులను మంత్రితో కలిసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రైతులకు నాణ్యమైన విత్తనాలు పంపిణీ చేసి ఇందిరమ్మ ఇండ్లు సెకండ్ ఫేజ్ లో ఎంపికైన లబ్దిదారులకు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు పత్రాలు అందజేశారు. ఇక ఈ సందర్భంగా జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు అతిథులను అలరించాయి. మహిళా సంఘాలకు పది కోట్ల రూపాయల చెక్కును, స్త్రీనిధికి ఐదు కోట్ల రూపాయల చెక్కును అందజేశారు. మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వంద రోజుల కార్యాచరణ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను మంత్రివర్యులు మరియు సహచర ఎమ్మెల్యేలతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం వివిధ విభాగాల వారు ఏర్పాటు చేసిన స్టాల్స్ ని సందర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయేంద్ర బోయిర్, జిల్లా S P Shrimati D Janaki, Devarakadra M L A Shri G Madhusudan Reddy, Jadcherla M L A Shri Janampalli Anirudh Reddy, MUDA chairman Laxman Yadav, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, market committee chairman Bekkeri Anitha Madhusudan Reddy తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
చేగుంట మండలం వడియారం గ్రామంలో బడిబాట కార్యక్రమంలో భాగంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. బహుజనుల సంక్షేమానికి కాంగ్రెస్ కట్టుబడి ఉంది. రాజకీయంగా ఎదిగేటప్పుడే బీసీలకు గుర్తింపు. హఫీజ్పేట్ డివిజన్లో నెలకొన్న సమస్యలపై ప్రజావాణిలో ఫిర్యాదు. ఓల్డ్ ఎంఐజీ బీసీ మహిళల ఆధ్వర్యంలో సమీక్ష సమావేశం. వై ఆర్ సి మిగులు భూముల్లో పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా, కోసిరెడ్డి గణేష్.